అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నా వెనక చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి సంపంగి పూల తోట అనమాట. సో ఈరోజు అయితే ఈ 2 ఎకరాల సంపంగి తోట ఎలా పెట్టారు, ఎంత ఖర్చు అవుతుందో మొత్తం ఈ వీడియోలో అయితే మీకు తెలుసుకుంటారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సంపంగి పూలలో, అండ్ మార్కెట్ ఎలా ఉంది, మార్కెట్కి ఎలా వేసుకోవాలి, మనము కిలో ఎంతతో పోతుందో మొత్తం చెప్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి 2 ఎకరాల తోట అనమాట. సో మనము లిల్లీ పూలు ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసరికి ఈ లిల్లీ పూలు గడ్డలు అయితే ఉంటాయి అన్నమాట. సీడ్స్ ఉండవు దీనికి, బల్బ్స్ అంటారు ఇంగ్లీష్లో. లిల్లీ పూలకి బల్బ్స్ అని ఉంటాయి. అవైతే మనము ప్రతి లిల్లీ పూల చెట్టుకి 15 నుంచి 20 సెంటీమీటర్ల దూరం అయితే పెట్టుకొని నాటుకుంటాం అన్నమాట. ఇవి చాలా మృదువుగా ఉంటాయి ఈ పూలు. సో పీకేటప్పుడు కూడా జాగ్రత్తగా పీకాలన్నమాట. ఈ పూలు వచ్చేసరికి మనకి మార్కెట్లో చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. కర్నూలు, బెంగళూరు ఎక్కువ డిమాండ్ ఉంది మార్కెట్లలో. అండ్ అలాగే ఇవి కేజీ వచ్చేసరికి 50 రూపీస్, 50 రూపాయలు అయితే పోతున్నాయి అన్నమాట. సో ఇవి వచ్చేసరికి డైలీ ఉంటాయి మీకు. ఈ నాట్లు వేసిన తర్వాత మనకు 45 రోజుల నుంచి 50 రోజుల లోపలైతే మనకు ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈ పూలు వచ్చేసరికి డైలీ అర్లీ మార్నింగ్ 5కే వచ్చి 4కి 5కి వచ్చి పీకుతారనమాట. సో ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు వాటర్ కూడా డ్రిప్పింగ్ ఇరిగేషన్ వేసుకున్నారనమాట. సో డ్రిప్పింగ్ ఇరిగేషన్ వల్ల వాటర్ కూడా మంచిగా ఎక్కువ ఓవర్ఫ్లో కాకుండా ఉంటుందన్నమాట. దీనికి ఓవర్ఫ్లో అవ్వకూడదు నీళ్ళు, వర్షాకాలం వచ్చిన నీళ్ళు నిలబడకుండా చూసుకోవాలన్నమాట. సో అలాంటప్పుడు నీరు బాగా ఇంకిపోయే నీళ్ళల్లోనే వేసుకోవాలి. అండ్ అలాగే ఎండాకాలంలో ఈ తోట అయితే సెట్ అవ్వదన్నమాట. సో మంచి వర్షం టైంలో లేదంటే చల్లని వాతావరణం ఉండే టైంలోనే, అంటే జూలై నుంచి సెప్టెంబర్ లోపల వేసుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇది డిమాండ్ అయితే తగ్గేది కాదు, ఎందుకంటే వివాహాలకి, టెంపుల్స్కి ఇలా చాలా చోట్లకి వెళ్తూ ఉంటాయన్నమాట ఈ ఫ్లవర్స్. అండ్ స్మెల్ కూడా చాలా అంటే చాలా పరిమళంగా ఉంటుంది. అండ్ అలాగే ఇది పర్ఫ్యూమ్స్కి కూడా పోతాయన్నమాట లిల్లీ పూలు. సో దీనికి ఖర్చు పెద్ద ఏం ఎక్కువ ఖర్చు కూడా ఉండదు అనమాట. ఈ గడ్డలు ఒకటే తెచ్చుకోవాలి మనము, ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఈ తోట అయిపోయినాక కూడా మనకి ఏం టెన్షన్ ఉండదు అనమాట. ఈ గడ్డలు మళ్ళీ మనం అమ్ముకోవచ్చు. అండ్ అలాగే మీరు చూసుకోవచ్చు, ఇలా ఒక కట్టెలాగా పైకి వచ్చి అక్కడి నుంచి ఫ్లవరింగ్ అయితే మనకు ఉంటుందన్నమాట చెట్లలోనూ. అండ్ చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి ఇవి వచ్చేసరికి. వీళ్ళైతే ఇంకా మొదటి కోత స్టార్ట్ చేస్తున్నారు అనమాట. చూడొచ్చు, మనకి చెట్టుకి ఎంత లేదన్నా రోజుకి 5 నుంచి 10 పూలు అయితే పీకచ్చు.
రోజుకి ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసరికి 10 కేజీల నుంచి 20 కేజీలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మీరు మందులు యూరియా ఇలా వేసుకోవచ్చు అనమాట, డిఏపి ఇలా వదులుకోవచ్చు. అండ్ దీనికి పిచికారీ వచ్చేసరికి మనము నీమ్ ఆయిల్ అంటే వేప చెట్టు నూనె, వేప నూనె అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు పురుగు పట్టకుండా. అండ్ అలాగే మెయిన్ వచ్చేసరికి ఈ లిల్లీ పూల తోటలో అయితే గడ్డి అయితే ఉండకూడదు అనమాట. గడ్డి పిచ్చి మొక్కలు అస్సలు ఉండకూడదు, ఎందుకంటే గ్రోత్ ఎక్కువ ఉండదన్నమాట. సో మీరైతే నీట్గా చాలా అంటే చాలా నీట్గా పెట్టుకోవాలి. వీళ్ళైతే రేపైతే ఈ గడ్డి తీసేస్తారంట. గడ్డి అనేది అస్సలు ఉండకూడదు. గడ్డి ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే పురుగు రావడం అలా చాలా ఇబ్బంది అయిపోయి చెట్టు గ్రోత్ అయితే రాదు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా మొగ్గలాగా వస్తుందన్నమాట. ఇలా చెట్టులో నుంచి అది కాండం బయటకు వచ్చి ఇలా మొగ్గ వచ్చేసి ఆ మొగ్గలో నుంచి విడుగుతాయి అన్నమాట. సో ఇదైతే చాలా సెన్సిటివ్ అనమాట. ఈ ఫ్లవర్స్ చాలా జాగ్రత్తగా పీక్కోవాలి. అండ్ ఇలాంటి తోటలు ఎలాంటి వాళ్ళు వేసుకోవచ్చు అంటే ఇంట్లో మనుషులు ఉండి అర్లీ మార్నింగ్ వచ్చి 4కి 5కి పీకే వాళ్ళు ఉంటే ఓకే. ఎందుకంటే దీంట్లో డైలీ బేసిస్ మీద కాబట్టి మనకి కూలీలే ఎక్కువ పోతాయి. అండ్ చూడొచ్చు ఇట్లా డిప్పు ఇరిగేషను, ఒక డిప్పు దగ్గర వచ్చేసరికి 4 చెట్లు పెట్టుకున్నారనమాట. 4 బల్బ్స్ అట్లా ప్రతి డిప్పుకి అయితే పెట్టుకున్నారనమాట, ఎక్కువ ఓవర్ఫ్లో కాకుండా వాటరు. అంటే ఇంట్లో మనుషులు ఉంటే ఏమవుతుందంటే అర్లీ మార్నింగ్ చాలామంది రాకపోవచ్చు కూలి వాళ్ళు పీకడానికి, అప్పుడు పూలన్నీ ఎండిపోతాయి. సో ఎంతున్నా అర్లీ మార్నింగ్ పీకేసుకొని 4 నుంచి 6 లోపల అయితే పీకేసుకొని మళ్ళీ 6 నుంచి మార్కెట్కి వేసుకోవాలి. సో ఇది వచ్చేసరికి ఇది ఒక డ్రాబ్యాక్ ఉంది దీంట్లో. మనుషులు అయితే ఇంట్లో వాళ్ళే ఉండాలి, లేదంటే కూళ్ళకే ఎక్కువ అవుతుంది అనమాట. రోజుకి వాళ్ళు ఎంత లేదన్నా 150 నుంచి 200 అయితే ఛార్జ్ చేస్తారు. సో ఇంట్లో వాళ్ళు ఉండి పొద్దున్నే లేచి పీక్కుంటే చాలా మంచిది. చెప్తున్నా కదా, దీంట్లో అయితే పురుగు ఉండకూడదు అంటే మెయిన్గా వచ్చేసరికి మనకు ఈ గడ్డి అయితే ఉండకూడదు. అండ్ అలాగే వేప నూనె స్ప్రే చేసుకోవచ్చు, అలాగే డిఏపి కూడా వదులుకోవచ్చు, ఎక్కువ పూలు అయితే వస్తాయన్నమాట. సో దీంట్లో ఇంత మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే మీరైతే మంచి లాభాలు అయితే పొందొచ్చు. ఈ లిల్లీ పూల తోటల్లో వచ్చే డిసీజెస్ ఏమేమంటే త్రిప్స్ వస్తాయన్నమాట. Thrips and red spider mite అని వస్తుంది. దీనికైతే నేను చెప్పినట్లు నీమ్ ఆయిల్ వాడుకుంటే చాలా ఉత్తమం అనమాట, దీన్ని మించింది ఏమీ లేదు. అండ్ అలాగే మీరు ఫస్ట్ ఈ తోట వేసే ముందే ఎరువు అయితే ఆర్గానిక్ కాంపోస్ట్ అయితే తోలించుకోండి, అంటే పేడైనా తోలించుకోవచ్చు. ఇలా తోలించుకోవడం వల్ల ఏమవుతుందంటే పువ్వులు ఎక్కువ వస్తాయన్నమాట, గ్రోత్ ఎక్కువ ఉంటుందన్నమాట మీకు. ఇప్పుడు ఈ కట్టెలు ఉన్నాయి కదా, ఈ కట్టెలు లాంటివి ఇంకా ఎక్కువ వస్తాయి. ఇది ఒక్కటే రాదన్నమాట చెట్టుకి, ఇంకా చాలా వస్తాయి. ఇది వెళ్ళిపోయినాక ఇంకా 2-3 అయితే వస్తాయి అన్నమాట. సో మీకు ఎంత లేదన్నా ఒక 3 నెలలు అయితే కోతలు పడుతూనే ఉంటాయి. సో ఇది డైలీ బేసిస్ మీద కాబట్టి మీరు మార్కెటింగ్ మంచిగా చూసుకోవాలి, మార్కెటింగ్ లేకపోతే ఇబ్బంది. సో మార్కెట్కి అయితే మీరు అర్లీ మార్నింగే వేయాలి, అర్లీ మార్నింగ్ వేస్తేనే కాస్ట్ ఎక్కువ వస్తుంది మీకు. అండ్ చెప్తున్నా కదా, ఇవైతే తగ్గేదైతే ఉండదు కాస్ట్ 50 రూపీస్ స్టార్టింగు. ఇంకా డిమాండ్ని బట్టి ఎక్కువ తక్కువ అయితే ఉండదు, ఎక్కువే ఉంటుంది, తక్కువ అయితే అస్సలు ఉండదు అనమాట.
ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్లో మీకు ఎలాంటి వీడియోస్ ఇంకా కావాలో కింద కామెంట్ చేయండి.